ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. మీరు ఒక్క క్షణము స్థిమితంగా కూర్చొని భగవంతుని మీద మనస్సు లగ్నం చేయలేకపోతున్నారు. అటువంటప్పుడు కేవలము కళ్ళు మూసుకుని నిటారుగా కూర్చుంటే ప్రయోజనం ఏముంది? దానికన్నా మీరు ఉదయము నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు భగవంతుడు మాతోనే ఉన్నాడు అనే భావనతో ఉండటానికి ప్రయత్నించండి. దానివల్ల మీకెంతో ఆనందము, ప్రయోజనములు కలుగుతాయి. జపమాలతో జపము చేయటం వల్ల మీ ఏకాగ్రతకు భంగం కలుగుతుంది. దాని బదులుగా అజప జపం చేయండి. అంటే లెక్క పెట్టకుండా నామము జపించాలి. నామస్మరణ అలా అవిచ్ఛిన్నంగా చేస్తూ ఉంటే అది మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అది నన్ను చేరుతుంది. నా అనుగ్రహము ఉంటుంది.